మరి జీవితంలో ఒక్కసారి చేసుకునే వేడుక పెళ్లి అని అంటారు. అలాంటిది ఆ పెళ్లి అనగానే ఇటు ధనికులు కానివ్వండి, లేకపోతే పేదవాళ్ళు కానివ్వండి, ఎవరైనా కూడా చాలా గ్రాండ్ గా చాలా అందరి మధ్యలో చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఆ పెళ్లికి సంబంధించి ఇప్పుడు ఇద్దరు ఐపీఎస్లు మాత్రము దీనికి సంబంధించి చాలా భిన్నంగా ఆలోచించినట్టు తెలుస్తుంది. అయితే ఆ ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు మాత్రం కేవలం రెండు వేల రూపాయల్లోనే పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే వీళ్ళ డీటెయిల్స్ చూసుకుంటే గనక ఆ మౌనికాది తెలంగాణ క్యాడర్ అండ్ అలాగే యువరాజ్ చూసుకుంటే గనక Chhattisgarh cadre. So Mounika pharmacology complete చేసుకుని సివిల్స్ వైపు వెళ్లారు. అండ్ యువరాజ్ అయితే తను ఇండియన్ ఆయిల్ కంపెనీలో వర్క్ చేసి రిజైన్ చేశారని చెప్పొచ్చు వాళ్ళు. కాబట్టి వీళ్ళిద్దరు కూడా two thousand twenty two batch కి సంబంధించిన వాళ్ళు. అండ్ ట్వంటీ త్రీలో టూ థౌసండ్ ట్వంటీ త్రీలో వీళ్ళు లాల్ బహదూర్ శాస్త్రి టెక్నాలజీ అయితే ట్రైనింగ్ పొందుతూ అప్పుడు పరిచయం ఏర్పడిందని చెప్పొచ్చు. అలాంటి పరిచయము కాస్త ప్రేమగా మారింది. మరి ఈ నేపథ్యంలోనే ఆ రెండు వేల ఇరవై మూడులో వాళ్ళ పెళ్ళి అయితే జరిగింది. అంటే పెళ్లి అనగానే మనం నార్మల్ గా చాలా గ్రాండ్ గా చేసుకోవాలని చెప్పేసి అందరి మధ్యలో చేసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. దానికోసం ఎన్నో డబ్బులు కూడా పోగు చేసుకుంటూ ఉంటామని చెప్పొచ్చు. అండ్ ఇంకా ఐపీఎస్ ఆఫీసర్ల పెళ్లి అంటే ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ పోస్ట్ కి తగ్గట్టు వాళ్ళ పెళ్లి కానివ్వండి ఇంకా వేరే లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. కాకపోతే ఈ ఇద్దరు ఐపీఎస్ మాత్రము తనకి దానికి భిన్నంగా పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తుంది. అంటే సింపుల్ గానే వాళ్ళ సన్నిహితుల మధ్యలో వాళ్ళ స్నేహితుల మధ్యలోనే ఒక కోర్టులో పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో కేవలం ఆ పెళ్లికి కూడా చూసుకుంటే కనుక రెండు వేల రూపాయలలోనే పెళ్లి అయితే జరిగినట్టు తెలుస్తుంది. అంటే స్వీట్లు, పండ్లు అండ్ అలాగే పూలదండలు వీటికి ఆ డబ్బులు ఖర్చు అయ్యాయి, మిగతా అంతా దేనికి ఖర్చు అవ్వలేదంటూ కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో మౌనిక దీనికి సంబంధించి ఆ ట్వీట్ అయితే చేశారు ఆవిడ. అంటే ఒక పెళ్లి జరిగి రెండో వార్షికోత్సవం జరుగుతుండగా దీనికి సంబంధించి ఆవిడ ట్వీట్ అయితే చేశారు. సో ఇంత సింపుల్ గా పెళ్లి పెళ్లికి అవసరము ఆ బా గానా బజానా లేకపోతే ఆర్భాటం కాదు, పెళ్లికి నిబద్ధత నిజాయితీ అన్నది అవసరం అంటూ కూడా తను ట్వీట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ కపుల్ చాలా మంది ఆ కపుల్స్ కి అయితే ఇన్స్పిరేషన్ గా అవుతున్నారని చెప్పొచ్చు. అంటే మనం ఎన్నో లక్షలో కోట్లో పెట్టి పెళ్లికి ఆ సేవ్ చేస్తూ ఉంటాం, పెళ్లిలో ఖర్చు పెడుతుంటాం. సో అలాంటిది కొంచెం కొంత మొత్తంలో చేసుకొని ఆ డబ్బులు మనం సేవ్ చేసుకుంటే మంచిదంటూ కూడా ఒక మెసేజ్ అయితే ఇచ్చారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అంత పెద్ద ఐపీ ఐపీఎస్ ఆఫీసర్లు ఇంత సింపుల్ గా చేసుకుంటే మనం కూడా అలాంటి బాటలో వెళ్ళడానికి తప్పేమి లేదు అని చెప్పొచ్చు. కాకపోతే ఎవరి ఒపీనియన్ వారిది, కాకపోతే ఈ విధంగా చేసుకుంటే అది మనకే లాభం అంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. సో ఈ క్రమంలో అసలు ఆ ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరు, అసలు ఏ ఇయర్ లో మ్యారేజ్ అయింది, ఏ విధంగా జరిగిందో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. ఆ సివిల్ సర్వెంట్ల పెళ్లి ఖర్చు రూపాయలు రెండు వేలే. అయితే జీవితంలో ఒక్కసారి చేసుకునే వేడుక గుర్తుండిపోవాలి అంటూ లక్షలు కోట్లు పోసి మరీ పెళ్లిళ్ళు జరుపుకుంటూ ఉంటారు. ఇందుకు పేద ధనిక అనే తేడా లేదు. అలాంటిది ఇద్దరు సివిల్ సర్వెంట్ల పెళ్ళంటే ఎంత ఘనంగా ఉంటుందో తెలిసిందే. అయితే జీవితంలో ఒకసారి చేసుకునే వేడుక గుర్తుండిపోవాలంటూ లక్షల కోట్లు పోసి మరీ పెళ్లిళ్ళు జరుపుకుంటారు. ఇందుకు పేద ధనిక అనే తేడా లేదు. అలాంటిది ఇద్దరు సివిల్ సర్వెంట్ల పెళ్ళంటే ఎంత ఘనంగా జరగాలి. కానీ వాళ్ళు పెళ్లికి ఖర్చు పెట్టింది ఎంతో తెలుసా?
సో ఐపీఎస్ ఆఫీసర్ అధికారి మౌనికాది Telangana cadre and I P S officer Yuvraj Marmat Chhattisgarh cadre. So Mounika pharmacology పూర్తి చేసి సివిల్స్ వైపు వెళ్లారు. అండ్ యువరాజ్ రాజస్థాన్, ఈయన సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి కొన్నాళ్ళు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఉద్యోగం చేశారు. తర్వాత కొలువుకు రాజీనామా చేసి సివిల్ సర్వీసెస్ సాధించారని చెప్పొచ్చు. ఇద్దరు రెండు వేల ఇరవై రెండు బ్యాచ్ కి చెందిన వాళ్ళు. అండ్ ముస్సోరిలోని Lal Bahadur Shastri National Academy of Administration లో శిక్షణ తీసుకుంటున్న సమయంలో ఇద్దరికి పరిచయం ఏర్పడింది. ఇది ప్రేమగా మారి రెండు వేల ఇరవై మూడులో పెళ్లి పీటలు ఎక్కారు. అయితే తమ పెళ్లి హంగు ఆర్భాటాలకు దూరంగా ఉండాలని కోరుకున్నారు ఇద్దరు. సో బ్యాండ్ బాజా, ఖరీదైన రిసెప్షన్ వేల మంది జనాల మధ్య కాదు, అయిన వాళ్ళ మధ్య సింపుల్ గా చేసుకోవాలని భావించారు. సో అలాంటిది మౌనిక అండ్ యువరాజ్ పెళ్లి అయితే, ఐపీఎస్ ఆఫీసర్ల పెళ్లి అయితే ఆ చాలా సింపుల్ గా జరిగిందని చెప్పొచ్చు. అంటే వీళ్ళిద్దరు చూసుకుంటే గనక ఒకరు తెలంగాణ క్యాడర్ మౌనికాది అండ్ అలాగే ఛత్తీస్గఢ్ క్యాడర్ యువరాజ్ది. సో వీళ్ళు two thousand twenty two batch కి చెందిన వాళ్ళు. టూ థౌసండ్ ట్వంటీ త్రీలో లాల్ బహదూర్ శాస్త్రి ఎకానమీ ఆఫ్ దాంట్లో మాత్రము ట్రైనింగ్ లో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అండ్ ఫైనల్ గా టూ థౌసండ్ ట్వంటీ త్రీలో అయితే పెళ్లి జరిగిందని చెప్పొచ్చు. కాకపోతే పెళ్ళి అనగానే మనం కోట్లు పెట్టి డబ్బులు పెట్టి ఎంతో ఆర్భాటంగా ఫంక్షన్ హాల్స్ అంటూ రిసెప్షన్స్ అంటూ ఎంతో గ్రాండ్ గా చేసుకుంటాం చేసుకుంటూ ఉంటాం. అలాంటిది వీళ్ళ చూస్తే గనక టోటల్ గా డిఫరెంట్ సినారియో అనే చెప్పొచ్చు. సో వీళ్ళు కేవలం కొద్ది మంది సన్నిహితుల మధ్యనే, కొద్ది మంది స్నేహితుల మధ్యనే చేసుకోవడము ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే గనక కాబట్టే కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహాదేవుల మధ్య కోర్టు మ్యారేజ్ చేసుకున్నారు. సో రిజిస్ట్రేషన్, పూలదండలు, స్వీట్లకైన ఖర్చు రెండు వేలే. తాజాగా తమ రెండో వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ క్షణాలను గుర్తు చేసుకుంటూ మౌనిక ఇన్స్టాలో రీల్ పెట్టారు. సో అది కాస్త నెటిజన్లో ఆకర్షించడంతో వైరల్ అయింది. సో పెళ్ళంటే నిబద్ధత, కలకాలం తోడుంటామని చేసుకునే భాష, అంతేకాని అనవసర ఖర్చు కాదు. అది నిరూపిస్తున్న వీళ్ళు అందరికీ ఆదర్శం అంటూ నెటిజన్లు కితాబులా ఇస్తున్నారు. వాళ్ళ ప్రయత్నం నిజంగానే అభినందనీయం కదూ. అలాంటిది ఒక ఐపీఎస్ ఆఫీసర్స్ అయ్యుండి, ఒక సివిల్ కి సంబంధించిన వాళ్ళు అయ్యుండి ఆ సింపుల్ గా చేసుకోవడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే కొంచెం ఆ కొంతమంది వాళ్ళ సన్నిహితుల మధ్య, స్నేహితుల మధ్యనే కేవలం రెండు వేల రూపాయల్లోనే ఆ పెళ్లి అయితే జరిగిందని చెప్పొచ్చు. సో ఆ స్వీట్లకు కానివ్వండి, పండ్లకు కానివ్వండి, పూలకు కానివ్వండి, పూలదండలకి వీటికి ఆ ఖర్చు కూడా అయినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో పెళ్ళంటే ఖర్చు, ఆర్భాటం అండ్ అలాగే గ్రాండ్ గా చేసుకోవడం కాదు, పెళ్ళంటే ఒక నిబద్ధత, ఒక స్టెబిలిటీ అన్నది వాళ్ళ ఒక మెసేజ్ ఇచ్చారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చాలా మంది కూడా ఈ కపుల్ని చూసి నేర్చుకోవాలి. ఆ ఏదైతే డబ్బు ఉందో అది తర్వాత మనము పర్సనల్ యూస్ కి మనకి సేవ్ చేసుకోవాలంటూ కూడా చాలా మంది కితాబ్ అయితే ఇస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ ఐపీఎస్ ఆఫీసర్ రెండు వేల రూపాయలు పెళ్లి చేసుకోవడం ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు.